వచ్చేలా చేయాలంటే ఏం చేయాలి?
వీళ్ళకి కావాల్సింది అదే, వీళ్ళకి కావాల్సింది అదే. ఇప్పుడు గవర్నమెంట్కి అట్లాంటి ఫీలింగ్ ఉన్నప్పుడే 10 ఏళ్ళు కాదు, 15 ఏళ్ళు కాదు, 25 ఏళ్ళు ఇళ్ళని ఎన్నుకోవాలి.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్.
అదే కదా పవన్ కళ్యాణ్ చెప్తోంది.
అంటే తప్పక.
స్థిరమైన అది ఇది కావాలి, అభివృద్ధి కావాలంటే అమరావతి ఇవన్నీ బాగుపడిపోయి ప్రజలందరూ బాగుపడిపోవాలంటే 15-25 ఏళ్ళు మమ్మల్ని ఎన్నుకోవాలి మీరు.
ఉమ్, ఉమ్. మరి అంటే అప్పుడు దాకా వీళ్ళ భూములు ఇచ్చేసి ఇంకెదురు చూస్తా కూర్చోవాలా?
ఎందుకు ఈ లోపు వచ్చేస్తాను కదా, వీళ్ళే ఉంటే వచ్చేస్తాను కదా డెవలప్మెంటు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మమ్మల్ని ఎన్నుకోకపోతే మీ కర్మ, అప్పుడు దెబ్బతింటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీరు బాగుపడాలనుకుంటే మీ స్థలం మాకు ఫ్రీగా ఇచ్చేయండి, మీ పొలం మేము ఇచ్చిన గజాలు తీసుకోండి, ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకోండి, ఎక్కడిస్తే అక్కడ తీసుకోండి.
ఉమ్, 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 ఉమ్,
మీరు బాగుపడాలనుకుంటే మాత్రం ఓ 10-15 ఏళ్ళు వెయిట్ చేయండి.
ఉమ్,
ఇది ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి ఫార్ములా.
ఉమ్. అంటే నిజంగా రైతుల్లో కూడా ఒకవేళ ప్రభుత్వం మారుతుందేమో, మళ్ళీ jagan వస్తాడేమో అనే డౌట్ ఉండే ఇదంతా జరుగుతుంది అనుకోవాలా? ఉందా?
రెండు రకాలు ఉంటుంది. ఒకటి ఆ తరహా బ్యాచ్ ఉంటారు, అది తెలుగుదేశం అభిమానులు అయినటువంటి వాళ్ళు, జనసేన అభిమానులు అయినటువంటి వాళ్ళు.
ఓకే. ఉమ్,
వాళ్ళు మీకు ఇచ్చేసే ఇద్దామని సిద్ధంగా ఉండి కూడా రేపు jagan వచ్చి ఆపితే ఏంది మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు ఆగుతుంది కదా అనేటటువంటి ఫీలింగ్.
ఉమ్, ఉమ్, అవును.
అది ఒక బ్యాచ్ ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు అట్లాంటి వాళ్ళు. రెండో వర్గం ఏంటంటే, ఏంటి వీళ్ళకి ఇవ్వడం వల్ల ప్రయోజనం, నేను నా ఎకరం పొలం నా దగ్గర
ఉమ్, ఉమ్, అవును.